హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. హైదరాబాద్లో మేము షాపూర్ నగర్లో అయితే ఉంటున్నాం. మేమైతే ఈరోజు సండే అండి, హెచ్ఎంటి గ్రౌండ్కి అయితే వచ్చాము. మాకు ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేశారండి. ఇక్కడికి అగ్ని కుల క్షత్రియ సంఘం వాళ్ళు అందరూ కలిసి ఒక దగ్గర కలవాలని మీటింగ్ అయితే పెట్టుకుంటారు. ఇది సంవత్సరానికి ఒక్కసారి పెట్టుకుంటారండి. ఇక్కడికి చాలా మంది ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళందరూ తెలుగు వాళ్ళు వస్తారు. వైజాగ్ నుంచి, శ్రీకాకుళం, పలాస, ఇచ్చాపురం అంతమంది వస్తారండి ఇక్కడికి. ఇక్కడికి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ గేమ్స్ అయితే పెట్టారు. ఇక్కడ లాటరీస్ కూడా పెట్టారండి. నేమ్స్ రాసి అందులో వేయాలి. First, second, third prize. లేదు.
పూజ పూజ మా పూజ ఉన్నది. అయ్యా, మొత్తానికైతే కూర్చొని చూడాలా. ఆ, ఈ ముగ్గురున్నారే, పూజ, రామేశ్వరి, సంధ్య. ఆ చీర కాలేదు. ఓ సంధ్య వచ్చిందా? ఏ సంధ్య రామేశ్వరి అనుకుంటా చెయ్యి లాగేస్తుందన్న భయం, చెయ్యి లాగేస్తుంది. రామేశ్వరి రాత్రి ఉన్నా పూజ డెఫినెట్ చెప్పాను ఎవడైనా సెకండ్.
బాగున్నది లోన్ ఎంత ప్లేస్ ఉందా? మీటింగ్ కంప్లీట్ అయ్యిందండి. ఇంకా గేమ్స్ చాలా బాగా ఆడిపించారు, చాలా బాగుంది. మేమైతే ఫస్ట్ టైం అండి రావడం ఇక్కడికి. ఇక భోజనంకి అయితే వచ్చాము. వెరైటీస్ అయితే చాలా పెట్టారండి, చాలా బాగున్నాయి. మాకైతే బాగా నచ్చాయి. ఇక మా పాప అయితే తినలేదు. ఇంటికైతే వెళ్ళిపోయామండి అంతా అయిపోయినాక. మా వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.